ఇది రెండు వేల పద్దెనిమిదిలోనే బాబుగారే ఇచ్చారు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ మూడో తారీఖున ఇందిరాగాంధీ స్టేడియంలో అప్పుడు ఇచ్చారు బాబుగారే గారే ఇచ్చారు ఉపయోగపడుతుంది ఎలా అనిపిస్తుంది ఇది ఇవ్వటం వల్ల నేను ఇప్పుడు నేను గన్నవరం నుంచి ఇక్కడికి వచ్చి జాబ్ చేసుకుంటున్నాను పెన్షన్ పెంచడంపై హ్యాపీగానే ఉంది హ్యాపీగానే ఉంది అంటే అప్పుడు మూడు వేలు వచ్చాయి ఇప్పుడు ఆరు వేలు చేశారు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంది ఫ్యామిలీకి పర్లేదు మూడు వేలు ఉండేది ఇప్పుడు కదా సరిపోయేది అంటే ఎట్లా సరిపోద్ది సార్ మూడు వేలకి ఆరు వేలకి డిఫరెన్స్ ఉంది కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఒక రెండు నెలలు తీసుకోపోయినా మూడు నెలలు ఒకేసారి తీసుకోవచ్చు అని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది అది బెటరే ఎందుకంటే కొంతమంది ఎక్కడో అన్న దగ్గర తండ్రి దగ్గర ఎక్కడో ఉంటారు వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు అన్నదమ్ముళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే ఆశ్రయం పొందుతారు వాళ్ళు ఎక్కడికి వచ్చి ప్రతి నెల తీసుకోవాలంటే ఇబ్బంది అవుద్దు కదా ఈ మూడు నెలలకు ఒకసారి అయితే హ్యాపీగా ఉంటుంది అంటే మూడు నెలలకు ఒకసారి మూడు నాలుగు పద్దెనిమిది వేలు ఒకసారి తీసుకుని వెళ్ళిపోవచ్చు